Hi hello welcome to RR Brothers cricket journey. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిన్న మేము డెక్తలాన్లో అయితే షాపింగ్ చేశాను. వాళ్ళతోటి ఈరోజు స్టార్ట్ చేద్దాం, వాళ్ళకి ఎలా ఆడతారు అని ఇప్పుడు ఆడిపియడం జరుగుతుంది. నిన్న నేను డెక్తలాన్లో ఏమేమి తెచ్చాను అనేది చూపిస్తాను. అలాగే నేను వేరే స్టోర్లలో కూడా పోయి చూస్తాను. డెక్తలాన్లో అయితే కిట్ అయితే లేదు. ఇది బ్యాట్ సైజ్ వచ్చేసి 1, ఇలా తగ్గట్టు సైజ్ అన్నమాట. ఇలా ఏజ్ తగ్గట్టు సైజ్ అది. అంటే 3.4 హైట్ ఉన్న వాళ్ళకి ఈ సైజ్ అన్నమాట. అక్కడ చూసా, అక్కడ ఇంకా ఉన్నాయి 1 2 3 4 అని సైజులు ఉన్నాయి బ్యాటింగ్. వీళ్ళు 3.4 ఉన్నాడు మా పెద్దోడు, వీడు ఆల్మోస్ట్ 3.2నే ఉన్నాడు. ఇద్దరికి అదే బ్యాట్ తెచ్చాను. బాల్స్ అండి, అంటే వెయిట్ ఉండవు ఇవి, వీళ్ళకి తగ్గట్టు బాల్స్. మనకు అక్కడ డెక్తలాన్లో ఆ బాయ్ అయితే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, మన పిల్లలకి సజెషన్ చేశారు, అయ్యే తీసుకున్నా. ఇవి ఒక బాల్స్. వీళ్ళు వార్మప్ కోసం ఎర్లీ మార్నింగ్ కొద్ది దీంతో స్టార్ట్ చేసిన తర్వాత ఇది తాడుతో కట్టిన బాల్ అండి. ఇది దీన్ని పైన తగిలించేసి ఇది తర్వాత చూపిస్తా. ఇది ఫుట్బాల్కి హెయిర్ అన్నమాట, హెయిర్ కొట్టడానికి. ఇది హెయిర్ ఎప్పుడన్నా తగ్గితే మనం పంప్ అన్నమాట. ఇది ఫుట్బాల్కి. ఇది ఎప్పుడన్నా చూపిస్తా, ఇది కూడా ఎలానో. ఇవి నేను తెచ్చాను. గోడ టచ్ చేసిన, గుడ్ రా. మళ్ళీ రోహిత్ నువ్వు కూడా వెళ్ళు, గోడను టచ్ చేసి రావాలా. రా మళ్ళీ ఫాస్ట్, మళ్ళీ పట్టుకో చేతితో ఇట్లా. నెక్స్ట్ ఇట్లా.
Next ఇదిగా మళ్ళీ ఇట్లా మళ్ళీ మళ్ళీ ఈ బాల్ మళ్ళీ మళ్ళీ ఈ బాల్ మళ్ళీ నెక్స్ట్ right super back right మళ్ళీ super next good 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 అలాగే రైట్ సూపర్ బ్యాక్ మళ్ళీ సూపర్ బాల్ టచ్ అవ్వదు. ఓకేనా? సూపర్.
మళ్ళీ ఫ్రంట్
ఇది ఫస్ట్ బాల్. నెక్స్ట్
మళ్ళీ వెనక ముందుకి
సూపర్.
వెనక
బ్యాట్ పట్టుకోలేదు. చేతి పైకి.